అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఒప్పందం జరిగిన రెండు సంవత్సరాల తర్వాత ఎట్టకేలకు భారతదేశం మూడు బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్స్ని ఫిలిప్పీన్స్కి అప్పగించింది. ఇవి మూడు కూడా నావల్ బేస్డ్ సూపర్సోనిక్ మిసైల్స్. మూడు వందల డెబ్బై ఆరు మిలియన్ డాలర్లకు సంబంధించిన ఈ ఒప్పందం రెండు సంవత్సరాల క్రితం రెండు దేశాల మధ్య జరిగింది. భారత్ అప్పగించిన ఈ బ్రహ్మోసులు china షిప్స్ను ప్రధానంగా టార్గెట్ చేయబోతున్నాయి. ఈ వీడియోలో భారత్ ఫిలిప్పీన్స్ మధ్య డీల్కి సంబంధించిన ఈ వివరాలేమిటి, china ఫిలిప్పీన్స్ల మధ్య ఒకవైపు విస్తృత స్థాయి వాణిజ్యం కొనసాగుతూ ఉన్నా రెండు దేశాల మధ్య ఎందుకు తీవ్ర వివాదం మొదలయ్యింది అనే విషయాల్ని చూద్దాం. ఈ వీడియో చూస్తే ఈ వివాదంలో china దగుల్బాజీతనం ఎలా ప్లే చేసింది అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది మనకు. ఫిలిప్పీన్స్ భారత్ వద్ద బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్స్ని ఖరీదు చేసింది. వీటిని తమ దీవులలోని తీర ప్రాంతంలో మోహరిస్తుంది. వాతావరణ పరిస్థితుల కారణంగా వీటి డెలివరీ కొన్ని నెలలు ఆలస్యమైంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో డెలివరీ చేయాల్సి ఉండగా అది మార్చికి వాయిదా పడి చివరికి ఇప్పుడు డెలివరీ అయ్యింది. డెలివరీ అయిన సందర్భంగా ఫిలిప్పీన్స్ మెరైన్ కార్ప్స్ ఆఫీసర్స్కి భారతదేశ ఆఫీసర్స్ స్వీట్లు కూడా పంచడం సోషల్ మీడియాలో కనబడింది. ఫిలిప్పీన్స్కి ఇచ్చిన బ్రహ్మోస్ నాలుగు వందల కిలోమీటర్ల పరిధిలోని ప్రత్యర్థి ఓడలను టార్గెట్ చేసి పేల్చివేయగలవు. చైనాతో సౌత్ china సీలో జరుగుతున్న వివాదంలో ఫిలిప్పీన్స్కి బ్రహ్మోస్ కీలకంగా మారగలవు. భారత్ అండ్ రష్యాలు కలిసి నిర్మించిన మిసైల్స్ ఈ బ్రహ్మోస్. భారత్లోని బ్రహ్మపుత్ర, రష్యాలోని మోస్కా అను నదుల పేర్లను కలిపి బ్రహ్మోస్ అని వీటికి పేరు పెట్టారు. BrahMos ship launched, land launched, submarine launched, air launched, BrahMos E R, BrahMos N G, BrahMos two అంటూ రకరకాల వేరియేషన్స్ ఉన్నాయి. బ్రహ్మోస్ వెరీ పవర్ఫుల్. రాడార్స్ని డుమ్కి కొట్టించి టార్గెట్ని కొట్టేయగలవు. ఇలాంటి శక్తివంతమైన బ్రహ్మోస్ నావల్ బేస్డ్ వేరియంట్ను ఫిలిప్పీన్స్కి మొదటి దఫా అప్పగింత పూర్తయింది. సౌత్ china సీలోని ఒక ద్వీపదేశమైన ఫిలిప్పీన్స్ china నౌకలను టార్గెట్ చేయడం కోసం నాలుగు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ని టార్గెట్ చేయగల బ్రహ్మోస్ని ఖరీదు చేసింది. china ఎలాంటి ఆక్రమణదారు, ఎలాంటి అహంభావి అంటే ఫిలిప్పీన్స్ని china చేస్తున్న టార్చర్ చూస్తే తెలుస్తుంది. మనకంటే చిన్నవాడున్నాడనుకోండి, వాడు మనల్ని చూసి ఏడుస్తాడు, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటాడు పాకిస్తాన్ లాగా. మనకంటే పెద్దవాడున్నాడనుకోండి, వాడు వాడి బలంతో ఆక్రమించాలని చూస్తాడు china వాడిలాగా. మంచి అన్నదే లేది లోకంలో అన్నట్టు. china అండ్ ఫిలిప్పీన్స్ మధ్య వాస్తవంగా రెండు వేల పన్నెండు దాకా మంచి స్నేహ సంబంధాలున్నాయి. ఇంతెందుకు, ఈ రోజు దాకా కూడా china ఫిలిప్పీన్స్ మధ్య వాణిజ్యమే ఫిలిప్పీన్స్కి అన్ని దేశాల కంటే హయ్యెస్ట్. అయితే చైనాకి నీ నా ఫ్రెండ్, బిజినెస్ పార్ట్నర్ అన్న తేడా ఏమీ లేదు. దాని దురాశ పసిఫిక్ సముద్రం అంత పెద్దది. మాల్దీవ్స్ విషయం కూడా చూడండి. మనకు అత్యంత సమీపంగా ఉండి మనపైననే ఆధారపడే ఫ్రెండ్ కంట్రీ అది. ఆ కంట్రీలోకి తన డ్రాగన్ తోకను చొప్పించి ఇండియా అవుట్ అనేలా అక్కడి వారిని ప్రేరేపించింది. అక్కడ తాను అడ్డా వేసింది. ఏదీ సరిపోదు, ఎక్కడిది సరిపోదు డ్రాగన్కి. పంతొమ్మిది వందల తొంభైలో rodrigo duterte అనే ఆయన ఫిలిప్పీన్స్కి అధ్యక్షునిగా ఉన్న కాలంలో china ఫిలిప్పీన్స్ల మధ్య రిలేషన్ తారస్థాయికి చేరింది. ఒకవైపు ఈ రిలేషన్ కంటిన్యూ అవుతూ ఉండగానే ఇద్దరి మధ్య సౌత్ china సీలో వివాదం రేగింది. ఫ్రెండ్స్, మీకు ఒక మ్యాప్ని చూపిస్తున్నాను చూడండి. సౌత్ china సీలో Taiwan, Philippines, Brunei, Vietnam, Hainan, China, Hong Kong ఇలాంటి దేశాలు ఉంటాయి. ఈ సీలో యు ఆకారంలో కొన్ని లైన్స్ గీచి ఉంటాయి, అవి కూడా చూడండి. ఈ లైన్స్ మొదట పదకొండు ఉండేవి, ఇప్పుడు ఇవి తొమ్మిది ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు డిసెంబర్ ఒకటవ తేదీన ఆర్ఓసి అంటే రిపబ్లిక్ ఆఫ్ china వీటిని గీసింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అప్పటి పిఆర్సీ అధినేత అంటే పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ china అధినేత మావో జెడాంగ్ ఈ లైన్లను తొమ్మిదిగా మార్చాడు. ఈ లైన్లు china యొక్క అధికార పరిధిని సూచించేవి అన్నమాట. సౌత్ china సముద్రంలోని ద్వీపాలు మరియు పక్కనే ఉన్న జలాలపైన china వివాదాస్పద సార్వభౌమాధికారం కలిగి ఉంది మరియు సంబంధిత జలాలపై అలాగే సముద్ర గర్భం మరియు దాని భూగర్భంపై సార్వభౌమాధికారం మరియు అధికార పరిధిని కలిగి ఉంది. పైన వివరించిన స్థానాలు china ప్రభుత్వం చేత నిర్వహించబడుతున్నాయి అంటూ ఒక నోటుని కూడా పిఆర్సీ అప్పట్లో రిలీజ్ చేసింది. ఫ్రెండ్స్, మ్యాప్ను చూశారు కదా, మళ్ళీ చూడండి. china పైత్యం మొత్తం సముద్రం అంతా నాదే అన్నట్టు లేదా? అక్కడ చైనాతో పాటు ఏడు ఎనిమిది దేశాలు కూడా ఉన్నాయి కదా, వాటికి అధికారం ఉండదా మరి? జలాలపైన వెనకటికి జమీందారులు దొరలు ఎత్తైన గట్టు మీద నిలబడి వేలును చూపించి చుట్టూ తిప్పుతూ నా చేయి చూపించిన దూరం అంతా నాదే అనేవాడట. ఈ నైన్ డాష్ లైన్స్ను చూస్తే అలాగే అనిపించటం లేదా? ఈ లైన్స్కి ఎలాంటి చట్టబద్ధత లేదు అని United Nations Convention of the Law of the Sea U N C L O S తీర్పు ఇచ్చింది. కానీ china ఈ అంతర్జాతీయ చట్టాలను బేఖాతరు చేస్తుంది. తాను గీసిందే చట్టం అంటుంది. ఈ నైన్ డాష్ లైన్ వల్ల ఏమిటి అంటే సౌత్ china సీలో తైవాన్, ఫిలిప్పీన్స్ లాంటి దేశాలు కాకుండా ఎన్నో చిన్న చిన్న దీవులు ఉంటాయి. ఇవి అన్నింటికీ చైనాయే అధికారి అని చెప్పినట్టు అవుతుంది. బలమున్నోడిది రాజ్యం, డ్రాగన్ బలమైంది కాబట్టి ఇలా అశ్వమేధయాగం చేస్తుందన్నమాట. ఈ nine dash line Philippines and చైనాలకు అయితే ఈ నైన్ డాష్ లైనే ఫిలిప్పీన్స్ అండ్ చైనాల మధ్య కాంట్రవర్సీగా మారింది. రెండు వేల పన్నెండు దాకా ఈ రెండు దేశాల మధ్య మంచి రిలేషన్ కొనసాగింది అనుకున్నాం కదా. రెండు వేల పన్నెండులో ఏం చేసింది అంటే స్కోబర్ షోల్ అను ఫిలిప్పీన్స్కి సంబంధించిన ఒక దీవిని చేజిక్కించుకునే ప్రయత్నం చేసింది china. ఆశగలమ్మ దోషమెరగదు, పూటకూళ్ళమ్మ పుణ్యమెరగదు అన్నట్టు, ఫ్రెండ్ ఫ్రెండే పేకాట పేకాటే అన్నట్టు ఓవైపు ఫిలిప్పీన్స్తో భారీ స్థాయి వాణిజ్య సంబంధం కొనసాగుతూ ఉండగానే ఈ నీచానికి దిగింది china. స్కాబర్ షోల్ ఒక ఐలాండ్. ఇది ఫిలిప్పీన్స్కి దగ్గరగా ఉండడం మనకు మ్యాప్లో కనబడుతోంది. కానీ china ఇది నాదే అంటుంది. రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ఫిలిప్పీన్స్ నిఘా విమానం స్కాబర్ షోల్లో లంగరు వేసిన ఎనిమిది చైనీస్ షిప్పులను ఉన్నట్టు గుర్తించింది. చైనీస్ షిప్పులలో పగడాలు, జైంట్ క్లామ్స్, షార్కులు ఉన్నట్టు కూడా గుర్తించింది. వెంటనే ఆ షిప్లలోని మత్స్యకారులను అరెస్టు చేయాలని ఫిలిప్పీన్స్ నేవీ ప్రయత్నించింది. కానీ వెంటనే సమీపంలోనే కాపు కాస్తున్న china నిఘా విమానాలు, మెరైన్లు అడ్డుపడి అరెస్టులు జరగకుండా ఆపాయి. ఇది చాలా పెద్ద వివాదంగా మారింది. తర్వాత china పైన ఇది తీవ్రస్థాయి నిరసనలకు కారణమైంది. china ఉత్పత్తులను బహిష్కరించాలి అని ఫిలిప్పీన్స్లో పిలుపునివ్వడం ఈ సందర్భంగా జరిగింది. వియత్నాంతో కలిసి china వస్తువులను బహిష్కరించాలి అన్న పిలుపును కూడా ఇచ్చారు. ఇలా రెండు వేల పన్నెండు నుండి రెండు దేశాల మధ్య china దుర్బుద్ధి వల్ల వివాదాలు మొదలయ్యాయి. రెండు వేల పద్నాలుగులో జరిపిన ఒక సర్వే ప్రకారం తొంభై నాలుగు శాతం మంది ఫిలిప్పీన్లు చైనాతో యుద్ధం వస్తుందని భయపడ్డారు అని తేలింది. అంతగా వివాదాలు అప్పుడు చెలరేగాయి. ఈ ఇష్యూలో ఆందోళన చెందిన ఫిలిప్పీన్స్ రెండు వేల పదమూడు జనవరిలో నైన్ డాష్ లైన్ పరిధిలోని భూభాగాలను గురించి చైనాపై యుఎన్సిఎల్ఓఎస్లో కేసు వేసింది. U N C L O S China nine dash line పేరుతో అధికారాన్ని ప్రదర్శించడం చట్టవిరుద్ధం అని తేల్చి చెప్పింది. దీని తర్వాత స్క్రాట్లీ ఐలాండ్స్, ఇవి సౌత్ china సీలో వంద దాకా ఉంటాయి. మలేషియా, china, తైవాన్, ఫిలిప్పీన్స్ దళాలు వీటిని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. ఈ దీవుల్లో పెట్రోలియం అండ్ నేచురల్ రీసోర్స్ సమృద్ధిగా ఉండటం వల్ల china వీటిని కూడా వివాదం చేసింది. china క్యాబేజీ స్ట్రాటజీని ప్రారంభించింది. ఇది ఏమిటి అంటే People's Liberation Army Pacific Sea, South China Sea, Indian Ocean, Arabia Sea ఎక్కడైనా సరే ద్వీపాలు ఉంటే ఆక్రమించేయడం, వీలైన చోట్లల్లా కృత్రిమ దీవులను నిర్మించడం. ఇది క్యాబేజీ స్ట్రాటజీ అంటే. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో china ఈ క్యాబేజీ స్ట్రాటజీతో సౌత్ china సీలోని ఫిలిప్పీన్స్ నియంత్రణలో ఉన్న ప్రాంతాలను రౌండప్ చేసింది. ఏప్రిల్ నెల మొత్తం ఇలాగే దీవులన్నింటినీ china దళాలు చుట్టుముట్టే ఉన్నాయి. అప్పటి ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు డ్యూటర్టే ఇది చైనాతో యుద్ధానికి దారితీస్తుందేమో అన్నాడు కూడా. దీని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రీడ్ బ్యాంక్ అను ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈ ప్రాంతాలన్నింటినీ మ్యాప్లో ఇచ్చాను చూడండి. ముమాబి బిన్యు నాలుగు రెండు రెండు ఒకటి రెండు అనే చైనీస్ షిప్ ఎలావాన్కు వెస్ట్ సైడులో రీడ్ బ్యాంకుకు సమీపంగా Philippines fishing ship F B జెమ్వెర్ అనే దానిని ఢీకొట్టింది. దాంతో ఆ షిప్పు మునిగిపోయింది. ఈ సమయంలో ఫిలిప్పీన్స్ మత్స్యకారులు నిద్రమత్తులో ఉండడంతో విభ్రాంతి చెందారు. మునిగిపోతున్న ఫిలిప్పీన్స్ పడవను అక్కడే వదిలేసి china షిప్ నిర్దాక్షిణ్యంగా వెళ్లిపోయింది. ఇరవై రెండు మంది ఫిలిప్పీన్స్ మత్స్యకారులను తర్వాత వియత్నాం షిప్ వచ్చి రక్షించింది. దీని తర్వాత దోషులను china శిక్షించకపోతే చైనాతో సంబంధాలు తెంచుకుంటాం అని ఫిలిప్పీన్స్ వార్నింగ్ కూడా ఇచ్చింది. దీని తర్వాత బెన్హామ్ రైజ్ దీనిని తర్వాత ఫిలిప్పీన్స్ రైజ్ అన్న పేరుకు మార్చారు. ఈ ప్రాంతాన్ని అక్రమంగా సర్వే చేసి ఇక్కడి నూట నలభై రెండు ఫీచర్లకు వేరే పేర్లు పెట్టాలి అనుకుంది china. మన అరుణాచల్ ప్రదేశ్కు వేరే పేర్లు పెట్టినట్టుగా రెండు వేల పదిహేడులో ఇదే ప్రాంతంలో china నౌక ఒకటి ఉంది గుర్తించండి అని ఫిలిప్పీన్స్ చైనాకు వార్నింగ్ ఇస్తే, లేదు అది ప్రయాణిస్తూ వెళుతోంది అని అబద్ధం చెప్పింది. కానీ ఆ షిప్పు అదే ప్రాంతంలో మూడు నెలలు అక్రమంగా ఉంది. దీని తర్వాత కూడా china ఫిలిప్పీన్స్ పైన యుద్ధ సన్నాహం చేస్తున్నట్టుంది, జింపింగ్ ఇలా ఆర్డరేసినట్టున్నాడు అని ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు డ్యూటెర్టే అన్నాడు. రెండు వేల పద్దెనిమిది జనవరిలో చైనీస్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ అను సంస్థ సముద్ర పరిశోధనను ప్రారంభించినప్పుడు అధ్యక్షుడు డుటెర్టే నిలిపివేయాలి అని ఆదేశించాడు. కానీ అతని మాటలు వినకుండా పరిశోధనలను పూర్తి చేశారు. ఇక రెండు వేల ఇరవై మూడులో ఫిలిప్పీన్స్కి సంబంధించి సముద్ర జలాల్లోకి వచ్చిన ఫిలిప్పీన్స్ నౌకలపైననే china కోస్ట్ గార్డులు కాల్పులు జరిపారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో china కోస్ట్ గార్డు నౌకలు మా ఆటోమేటిక్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ ఏఐఎస్ని జామ్ చేస్తున్నాయి అంటూ ఫిలిప్పీన్స్ కోస్ట్ గార్డ్స్ ఆరోపించారు. ఇలాంటి వివాదాలు ఈ రెండు దేశాల మధ్య చాలా జరుగుతున్నాయి. china తన నౌకా దళాలను మరియు తీర రక్షక నౌకలను కృత్రిమ ద్వీపాల దగ్గర పార్కు చేస్తోంది. ఇలా పార్కు చేయడం వల్ల మా నౌకలు ఈ ప్రాంతం గుండా వెళ్ళలేకపోతున్నాయి అంటూ కూడా ఫిలిప్పీన్స్ గగ్గోలు పెడుతోంది. ఇలా china బలవంతుడు నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుతోంది. తైవాన్, వియత్నాం, ఫిలిప్పీన్స్ ఇవి చిన్న దీవులు, ఇవి ఏం పీకుతాయి అన్నట్టుగా సౌత్ చైనాలోని మొత్తం ప్రాంతం నాకే అన్నట్టుగా యథేచ్ఛగా అంతటా ఈదుతూ అన్ని ప్రాంతాలలోని రీసోర్స్ని దొంగిలించాలని చూస్తోంది. ఇది ఫిలిప్పీన్స్కి చైనాకి మధ్యన జరుగుతున్న వివాదం. ఇందుకోసం తన ప్రాంతాలను china నుండి రక్షించుకునేందుకు ఇప్పుడు ఫిలిప్పీన్స్ భారత్ నుండి బ్రహ్మోస్ని తీసుకుంది. మాల్దీవులకు నీళ్లు నిప్పులు ఇచ్చి మన నుండి దూరం చేశానని మిడిసిపడుతున్న చైనాకు నువ్వు నా పక్కలో ఇలా బల్యంలా వచ్చి చేరితే నేను నీ పక్కలోకి త్రిశూలంలా వచ్చి చేరుతాను అన్నట్టుగా ఫిలిప్పీన్స్కి సూపర్సోనిక్ బ్రహ్మోస్ని ఇచ్చింది భారత్. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.